అక్కడేయ్ స్వీట్స్ పంచుతున్నారు ఈ రోజు ఆయన పుట్టినరోజు ఎవరు తాతయ్య ఆయన ఆయన వీముడులోని బలం దుర్యోధనుడిలోని రాజసం కర్ణుడిలోని దానగుణం ఈ మూడు ఉన్న ఏకైక వ్యక్తి ఆయన పేరు చెన్నకేశవరెడ్డి ఆయన ఇప్పుడు ఉన్నారో తెలియదు లేరో తెలియదు కానీ ఏదో ఒక రోజు తిరిగి వస్తారనే ఆశ వస్తారు వస్తార వస్తార सब हमारे कंट्रोल में ओवर किसी भी हालत में से भागने मत देना गेट क्लोज कर दो ओवर एवरीथिंग ओके ओवर किसी को शक नहीं होना चाहिए ओवर तेरा वार्डस्ते तब पिंच को चांद से ले दो Morning, पोर्ट था था कंट्रोल सर। खल क्या कहा पोर्ट को घेर चुके हैं तो मैं क्या करूं बीसी में कूद जाऊं क्या कैसे बच पाऊंगा मैं कुछ भी हो जाए पोर्ट पे आ रहा हूं मैं मुझे बचाना आप लोगों का काम है மீதே சிலோ उनाड़ा पोया डा एक कोसे बात कर सर चास्ते पोस्ट मार्टम के पापड़ी बद की तो इंट्रोगेशन चाहिए आप, आप फोन रख दीजिए रख दीजिए ना प्लीज दिमाग खराब कर दिया मेरी माँ क्या माल है कमाल की चीज है यार कॉन्डम्स है क्या कॉन्डम्स की जरूरत नहीं है ये गांधी मेडिकल कॉलेज की लड़कियां इन्हें मैं अच्छी तरह से जानता इने एड्स नहीं होगा। क्या रे, हाँ? क्या बकवास कर रहा है? यार रात को बारह बजे क्या कर रहा है? पता मैं कौन हूँ? मैं डीआईजी की बेटी हूँ। हमें क्या समझा रहे हो? तू मार सम्मा ओपेरे माँ-बाप का नाम बदल दे। अब भी तुझे चोरी करना पड़ेगा। काम नहीं है ना तेरे लिए। मेरे के तकलीफ। అరే మాయా నేను బయట పొంచేస్తాను మీరు చేసేయండి హలో తెలుగు వాడిలో ఉన్నాడే టైం ఎంత అయిందండి ఒంటి గంట ఒంటి గంటకి ఏంట్రా నీకు ఇక్కడ పని ఏంటి లేట్ నైట్ వచ్చే అమ్మాయిల కోసమా ఏంట్రా మాట్లాడో ఏ

నన్నే ఒక ఆవిడ రేపు చేసింది ఏంటి నిన్ను ఆడావిడ రేప్ చేసిందా అవును తాగిన మైకంలో ఏం చేస్తుందో తెలియని పరిస్థితులలో చెప్తున్నా లోనే ఆవిడ రేప్ చేస్తే నిన్న అరెస్ట్ చేశారేంటి మీకు పాత సామెత గుర్తుంటే ఉంటుంది ఆకు వచ్చి ముల్లు మీద పడ్డా బుల్లొచ్చి ఆకు మీద పడ్డా బొక్క ఆకుకే కదబ్బా

మా అమ్మాయి ఆ అమ్మాయి నిజంగానే మీ అమ్మాయినా సార్ సారీ సార్ నేను అమ్మలేకపోయాను మీ అమ్మాయి రాత్రి ఒంటి గంటకి రోడ్ల మీద చెప్తే అనుకోలేదు రాను దాని ఉంది సార్ సారీ అయ్యా చెప్తాను ఏంటి సారీ చెప్పాలా ఐ లవ్ యూ చెప్పేశాను సార్ మీరు మేడం నేనా నేనా

నమస్కారం అండి నమస్కారం బాగున్నారా ఆ బాగున్నాను చాలా రోజులైంది మిమ్మల్ని చూసి చూసివాళ్ళి ఇతన్ ఎవరు భరత్ వాళ్ళ బంధువు ఎప్పుడు రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు ఎవరు భార్యగా మాత్రం ఉంట అంతే భార్యగా మాత్రం ఉంటావు ముర్లింగ్ బాడీ ఫోటో చూస్తే చంపేస్తా ముఖದ కింద నారిచేస్తా అన్నయ్య గారు చూస్తా వాడు వస్తాడని ఆశ పెట్టుకో వాడు రాడు మర్చిపో మర్చిపో సర్ ఈ రోజుల్లో లేడీస్ చాలా టైట్ గా ఉన్నారు పెళ్లి కాని మగవాళ్ళ సంఖ్య చాలా పెరిగిపోయింది ఇలాంటి పరిస్థితుల్లో లేడీస్ని కొట్టకండి సార్ కావాలంటే జెంట్స్ని కొట్టండి దూరంగా ఉండేవాల్సిన సజెషన్ పేరు ఏంటి ఏమీ లేదండి ఈసారి మన నియోజకవర్గం ఎస్సీలు కేటాయించారని తెలిసింది ఆ ఎమ్మెల్యే టికెట్ ఏదో నాకు ఇప్పిస్తే నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టగలవా ఖర్చు పెట్టగలనండి అయితే ఢిల్లీకి ఫోన్ చేసి అనేతో మాట్లాడతాను నీ క్యాష్ లేవు నీకు అపోజిషన్ రాకుండా చూసుకో అలాగే నీ టికెట్ సంగతి నేను చూసుకుంటాను గాని నువ్వు నాకు మంచి పిల్లని సెటప్ చేయి ఆ పెళ్లి చేసుకోడానికి నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు నీ వయసు ఎంత ఆ ఇరవై పైన యాభై కూడా ఇరవై పైనే ఉంటది ఆ వయసే ఉంది కానీ నేను ఇంతవరకు కన్యకుని కన్యకుడా కూడా అవునా యా ఏ పిల్లని ముట్టుకోలేదు బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో మంచి డాక్టర్ చూపిస్తే బాడీలో ప్రాబ్లమ్ లేదా మర్చిపోయిన